హాయ్ అండి అందరికీ, welcome to my channel. మాకైతే కేదారేశ్వర వ్రతం ఉందండి. నోము కోసమైతే బూరెలు రెడీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక స్టవ్ పైన బౌల్లో కేజీ కేజీ బియ్యం పిండికి అర కేజీ బెల్లాన్ని వాటర్ పోసి వేడి చేస్తున్నాను ఫ్రెండ్స్. వాటర్లో బెల్లం అంతా కరిగిపోవాలి. వేడైతుంది ఫ్రెండ్స్, బెల్లం అయితే వాటర్లో మొత్తం కరిగిపోయింది. బెల్లం వాటర్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎంతమందికి కేదారేశ్వర వ్రతం నోములు ఉన్నాయి ఫ్రెండ్స్? మీరు ఎలా చేస్తారు? ఊళ్ళలో అయితే ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. మరి మేమైతే ఊళ్ళోకి వెళ్ళాము. ఇప్పుడు ఒక బౌల్లో కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. మీరు ఎలా రెడీ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కేజీ బియ్యం పిండిలో ఒక పావు కేజీ రవ్వ అయితే కలుపుతున్నాను. ఎందుకంటే బూరెలు మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇలా రవ్వ కలపడం వలన. మనము బియ్యం పిండిలో మొత్తము కలిసేటట్టు ఈ రవ్వని కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బెల్లం వాటర్ రెడీ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ని అయితే తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాటర్ని, బెల్లం వాటర్ని అయితే కొద్ది కొద్దిగా పోస్తూ పిండి కలుపుకోవాలి. తగినంత చూసుకుంటూ కలుపుకోవాలి. వేడి వేడి బెల్లం వాటర్లో పిండి మొత్తం మిక్స్ అయిపోతుంది. ఇంకా కొద్దిగా పోస్తున్నాను. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి నోములు ఉన్నాయి, ఎలా చేస్తారు? నోములంటే చాలా పని ఉంటుంది కదా ఫ్రెండ్స్.
మొత్తం అయితే కలిసిపోతుంది ఫ్రెండ్స్. మెత్తగా కలపాలి, ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేటట్టు కలుపు కలుపుకోవాలి. మెత్తగా స్మూత్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న ఉండల మాదిరిగా చేసి పెట్టుకోవాలి. మేమైతే అక్కడ చిన్న కవర్లో చేయొచ్చు ఫ్రెండ్స్. అక్కడైతే నూనె ప్యాకెట్ కవర్ ఉంది ఫ్రెండ్స్, దాంట్లోనైతే చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఊళ్ళల్లో కట్టెల పొయ్యి పెట్టాము. కట్టెల పొయ్యి పైన ఇనుప మూకుడు పెట్టి అందులో కేజీ ఆయిల్ వేసాము. ఒక్కొక్కటిగా అందులో వేస్తున్నాము. చూడండి, బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ బూరెలంటే? మనము కేదారేశ్వర నోము దగ్గర అయితే కొంతమంది ఇరవై ఒకటి బూరెలు అలా లెక్క లెక్క పెట్టుకొని మనం ఆచారం ప్రకారం మనకు ఎంత పెట్టాలని ఉంటే అన్ని పెట్టాలండి. మేమైతే ఇరవై ఒక్క బూరెలు పెడతాము. కేదారేశ్వర వ్రతం కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చేస్తారు ఫ్రెండ్స్. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా చేస్తారు. మేమైతే వ్రతం కోసం బూరెలు రెడీ చేస్తాం ఫ్రెండ్స్. మీకు నచ్చాయా ఫ్రెండ్స్? ఎలా ఉన్నాయి? బాయ్ బాయ్ బూరెలు.
చూడండి ఫ్రెండ్స్, బూరెలు అయితే రెడీ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.